బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా తాండూరు నియోజకవర్గానికి చెందిన నాయకులు రమేష్ కుమార్ ను నియమించారు. దీంతో బిజెపి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి యు. రమేష్ కుమార్ ను రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా నియమించినట్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి ప్రకటనలో ప్రకటించారు. ఈ సందర్భంగా తనను రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా నియమించడం పట్ల రమేష్ కుమార్ సంతోషం వ్యక్తం చేస్తూ, నాపై నమ్మకంతో బాధ్యతలు అప్పగించిన అధిష్టానానికి అదే నమ్మకంతో బాధ్యతగా పనిచేస్తానని అన్నారు. మరోవైపు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డికి, చేవెళ్ల మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వర్రెడ్డికి, ప్రేమేందర్ రెడ్డికి, కాసం వెంకటేశ్వర్లు, ప్రదీప్ కుమార్, బంగారు శృతులకు ధన్యవాదాలు తెలిపారు. చేవెళ్లలో బీజేపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్రెడ్డి గెలుపు ఖాయమని, భారీ మెజారిటీ తీసుకుని వస్తామని అన్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.